అస్సలాము అలైకుం, హలో ఎవ్రీవన్, నమస్కారం. ఈరోజు మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడతాం. మనం ఎప్పుడు ఫర్టిలిటీ గురించి మాట్లాడతామో అప్పుడు ఉమెన్స్ గురించి మాట్లాడతాం ఎక్కువ. ఈ రోజు ఏం చేద్దాం అంటే ఇంకా 50% ఆఫ్ the problems ఎక్కడ ఉంటాయి అది కూడా మాట్లాడదాం. అది మెన్స్ ప్రాబ్లం. మార్ఫాలజీ అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. మార్ఫాలజీ అంటే షేప్ ఆఫ్ the sperm. అది బాగుంటే కన్సెప్షన్ బాగుంటుంది, లేకపోతే చాలా ఇష్యూస్ వస్తాయి. ఒక్కసారి ఆలోచన చేయండి, మిలియన్స్ ఆఫ్ స్పర్మ్స్ రెడీ అవుతుంది బాడీలో, కానీ ఒక్కటే ఒక్క స్పర్మ్ రీచ్ అవుతుంది ఎగ్ దగ్గర, అండ్ ఆ ఎగ్ని ఫర్టిలైజ్ చేస్తుంది ఒక్కటే స్పర్మ్. ఆ దాంది స్ట్రక్చర్ బాగా ఉండాలి, అది ఎట్లా కనిపిస్తుంది అది మంచిగా ఉంటేనే అది ఫర్టిలైజ్ చేయవచ్చు, లేకపోతే చేయలేదు. ఇప్పుడు చూద్దాం స్పర్మ్ మార్ఫాలజీ అంటే ఏంటిది. బేసికలీ స్పర్మ్ మార్ఫాలజీ అంటే అది షేప్ అండ్ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది స్పర్మ్ది అది చూపిస్తుంది. ఆ షేప్ అంటే ఎట్లా కనిపిస్తుంది, 3 బేసిక్ పార్ట్స్ ఉంటాయి దాంట్లో. Number 1 part is the head. హెడ్లో ఏముంటుంది, డిఎన్ఏ ఉంటుంది స్పర్మ్ది. అండ్ మిడ్ పీస్లో ఎనర్జీ స్టోర్ అయ్యే ఉంటుంది. Third important is tail. Tail మీకు స్పర్మ్కి స్విమ్మింగ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు ఈ మూడు థింగ్స్లో హెడ్, మిడ్ పీస్ అండ్ టేల్లో ఒక్కటి కూడా మంచిగా లేకపోతే ఎగ్ని ఫర్టిలైజ్ చేయలేదు స్పర్మ్. సో ఫర్టిలిటీ మీద ఎఫెక్ట్ ఎట్లా ఉంటుంది? WHO ప్రకారం 4% అట్లీస్ట్ మార్ఫాలజీ ఉండాలి, 4 or more than 4 ఉండాలి. అంటే 100 స్పర్మ్స్ ఉన్నారనుకోండి, 4 అన్నా మంచిగా ఉండాలి, నార్మల్ ఫార్మ్స్ 4 అన్నా ఉండాలి, రైట్? ఒక్కసారి 4 లేకపోతే కన్సెప్షన్ అవ్వదు. బట్ ఆప్టిమమ్ లెవెల్ ఏంటంటే it is just 4 is just a passing marks. Like మనం ఒక ఎగ్జామ్ రాస్తున్నాం, రాస్తే ఒక 35 మార్క్స్ వస్తే కూడా పాస్ అవుతారు మీరు. బట్ యాక్చువల్గా మీరు సాటిస్ఫై అవుతారా 35 మార్క్స్ ఉంటే? మీకు మీ సాటిస్ఫాక్షన్ రావాలంటే అట్లీస్ట్ 70-80 మార్క్స్ అన్నా రావాలి, రైట్? సో దానివల్ల ఇది optimum or just passing marks అనేది 4%. బట్ యావరేజ్ ఉండాలంటే అట్లీస్ట్ 10 కన్నా పైన ఉంటే బాగుంటుంది మార్ఫాలజీ. సైన్స్ అండ్ ఇండికేషన్ ఏం కావచ్చు? యూజువల్లీ సైన్స్ అంతా ఇయ్యదు. ఏంటంటే మనం ఎక్కువ ఏం ఆలోచిస్తాం, that timing మంచిగా ఉంది, నాకు ఇరక్షన్ అవుతుంది, సో నాకు ఏం ప్రాబ్లం లేదు. బట్ ఎప్పుడు స్పర్మ్ టెస్ట్ చేస్తామో అప్పుడు మీకు తెలుస్తుంది that morphology కొంచెం వీక్ ఉంది అని. సో అందుకోసం ఓన్లీ మీ ఫిజికల్ సైన్స్ మీద ఎక్కువ ఆలోచన చేయకుండా మీరు ఒక్కసారి స్పర్మ్ టెస్ట్ చేసుకుంటే మీకు తెలుస్తుంది. నెక్స్ట్ is smoking ఉంటే, ఆల్కహాల్ ఉంటే, అండ్ ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీస్ లేదు, హీట్ దగ్గర మీరు పని చేస్తారు, ఎక్స్రే దగ్గర అలాంటిది ప్లేసెస్లో ఎక్కువ రేజ్ వచ్చే ప్లేసెస్లో మీరు వర్క్ చేస్తారు. మీరు ట్రాఫిక్ పోలీస్ కావచ్చు, రైట్? ఎక్కువ పొల్యూషన్ ఎక్స్పోజర్ కావచ్చు మీకు, ఆర్ మీకు ఎక్కువ ఫ్యాక్టరీస్లో పని చేస్తే ఎక్కువ హీట్ జనరేట్ అవుతుంది, అది ఆ రీజన్ కూడా కావచ్చు. నెక్స్ట్ డ్రైవర్స్ ఉంటారు. డ్రైవర్స్కి కూడా continuously 8 hours drive, 6 hours drive చేస్తారు మీరు. దానివల్ల హీట్ ఎక్కువ అయ్యి మీ లోవర్ రీజన్లో అది కూడా ప్రాబ్లం క్రియేట్ చేయవచ్చు. సో మీ ఈటింగ్ హ్యాబిట్, ఎక్కువ బయట తింటారు, ఎక్కువ ఎక్సర్సైజ్ చేయరు, ఇవన్నీ is the actual signs that మీకు ఆ ప్రాబ్లం రావచ్చు. అండ్ మీరు ఒక్క 1 ఇయర్ కన్నా 2 ఇయర్స్ వరకు ట్రై చేశారు, ఏం ప్రాబ్లం కనిపించలేదు. సో మీరు వెళ్ళి టెస్ట్ చేసుకుంటే మీకు తెలుస్తుంది స్పర్మ్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా దానిపైన వర్క్ చేయవచ్చు. సో ఫస్ట్ థింగ్, న్యూట్రిషన్ గురించి చాలా ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలి. మేము ఏం చేస్తామంటే డాక్టర్ దగ్గర వెళ్తాం. డాక్టర్ ఏం చేస్తారు, మల్టీవిటమిన్ ఇస్తారు, ఒమేగా 3 ఇస్తారు, కోక్యూటెన్ ఇస్తారు. ఇవన్నీ సప్లిమెంట్ గురించి మనం ఎక్కువ ఆలోచిస్తాం. But actual food, whole foods గురించి మనం ఎక్కువ ఆలోచన చేయదు, మనం కన్జ్యూమ్ చేయరు. First is vegetables, greens use చేయాలా, selenium rich foods, zinc rich foods, ఇవన్నీ pumpkin seeds, sunflower seeds and ఈ సీడ్స్ని మనం ఇంక్లూడ్ చేయాలి. అండ్ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ మనం ఇంక్లూడ్ చేయాలి. అండ్ ప్రాపర్ హోల్ ఫుడ్ నుంచి మనం న్యూట్రిషన్ ఎట్లా రావచ్చు, ఎట్లా ఇంక్లూడ్ చేయవచ్చు అని ఆలోచన ఉండాలి, రాదర్ దెన్ షార్ట్ కట్స్కి వెళ్ళి, right? Short cuts supplementation temporary help చేస్తుంది, బట్ లాంగ్ టర్మ్ విజన్ ఒక్కటే పెట్టుకోవాలి, that whole food నుంచి నేను ఎట్లా నా న్యూట్రిషన్ని తీసుకోవాలా అని. Second important thing is physical activity. ఒక్కటే చోటు కూర్చొని ఉంటాను, ఒక 30 మినిట్స్ అన్న మూమెంట్ చేయను అంటే అది కుదరదు. ఫస్ట్ బయట వెళ్ళి మీరు వర్కౌట్ చేయాలి. మీ ఇంటి నుంచి కూడా, మీ రూమ్ నుంచి కూడా మీరు వర్కౌట్ చేయవచ్చు. 30 మినిట్స్ తీసి వర్కౌట్ చేయండి ప్లీజ్. మూడోది డీటాక్సిఫికేషన్ ప్రాసెస్. బాడీకి డీటాక్స్ చేయండి. వీక్లో ఒక్కసారన్నా మీరు ఫాస్టింగ్ చేయండి. అది లిక్విడ్ ఫాస్ట్ కావచ్చు, నార్మల్ ఫాస్టింగ్ కావచ్చు, పొద్దున్న నుంచి రాత్రి వరకు, ఆర్ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ కావచ్చు. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ నుంచి కూడా డీటాక్స్ అవుతుంది. జస్ట్ 8 అవర్స్ విండోలో తినాలి. నెక్స్ట్ 16 అవర్స్ వరకు మీరు ఏం తినకూడదు, ఆఫ్టర్ సన్సెట్ ఏం తినకూడదు. దీని నుంచి కూడా బాడీ డీటాక్స్ అవుతుంది. Now next is life style. మీరు ఆల్కహాల్ తీసుకుంటుంటే అది ఆపేయండి. నెక్స్ట్ స్మోకింగ్ చేస్తుంటే స్మోకింగ్ కూడా ఆపేయాలా. నెక్స్ట్ మీరు వేరేది లైక్ స్ట్రెస్ మేనేజ్మెంట్ కోసం మీరు వర్క్ చేయాలా. స్ట్రెస్ ఎక్కువ ఉంటే కూడా బాడీలో అది ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. ఈ రోజుల్లో మీరు చూస్తున్నారు దట్ ఎక్కువ స్ట్రెస్ ఉంది, మీ ఈఎంఐ స్ట్రెస్ ఉంది, హౌస్ లోన్ స్ట్రెస్ ఉంది, కార్ లోన్ స్ట్రెస్ ఉంది. ఇవన్నీ స్ట్రెస్ ఇంత పెట్టుకొని మీరు బేబీ కోసం ప్లాన్ చేస్తున్నారు, అది పాసిబుల్ కాదు, రైట్? సో ఆ స్ట్రెస్ని మీరు మీ మైండ్ నుంచి తీసేయండి. Last important thing is patience and consistency. మీరు ఒక ఇంపార్టెంట్ థింగ్ నోట్ చేసుకోండి దట్ ఈరోజు మెడిసిన్ తీసుకుంటే రేపటిది స్పర్మ్ మంచిగా అవ్వదు. ఎందుకంటే స్పర్మ్ the సైకిలే, బేసిక్ సైకిలే 72 to 90 డేస్ది ఉంటుంది. సో ఈ రోజు నుంచి నెక్స్ట్ 3 మంత్స్ వరకు మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తారో ఆ 3 మంత్స్ తర్వాత రిపోర్ట్ వచ్చిన దాంట్లో మీకు కనిపిస్తుంది. So that is actually the one cycle of sperm. దానికోసం మనం కొంచెం పేషెన్స్ ఉండాలి, కొంచెం హార్డ్ వర్క్ చేయాలి for a span of at least 90 days. దాని తర్వాత ఆ డిఫరెన్స్ మీకు కనిపిస్తుంది రిపోర్ట్స్లో. ఫ్రెండ్స్, స్పర్మ్ మార్ఫాలజీలో డిఫెక్ట్ వస్తే ఇది ఎండ్ గేమ్ కాదు, ఎండ్ వరల్డ్ కాదు. చాలామంది వాళ్ళ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకొని వాళ్ళు కన్సీవ్ అవుతున్నారు. మీరు కూడా కన్సీవ్ అవ్వచ్చు. స్పర్మ్ అంటే ఒక చిన్న డ్రాప్ ఆఫ్ వాటర్ కాదు, ఇది యూనివర్స్ ఇన్సైడ్ లైఫ్. ఇది మనం కరెక్ట్ చేసుకుంటే ఖచ్చితంగా మన కన్సెప్షన్ అనేది అచీవ్ చేయవచ్చు. మనం కరెక్ట్ ఎన్వైర్న్మెంట్ ఇస్తే బాడీకి ఖచ్చితంగా ఈ ప్రాబ్లం అనేది హీల్ అవుతుంది. అండ్ థౌజండ్స్ ఆఫ్ పీపుల్స్ని మేము చూసాము that environment correct చేసేస్తే వాళ్ళ స్పర్మ్ క్వాలిటీ, క్వాంటిటీ అన్నీ కరెక్ట్ అవుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేయండి ఛానల్కి, వేరే వాళ్ళకి షేర్ చేయండి నచ్చితే video. Thank you and wish you a good health.